Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాలకు సంబంధించి జోనల్ 1లో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ బాలికల క్రీడలకు జోన్ 1 నుంచి 21పాఠశాల నుంచి 756 మంది విద్యార్థినులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల జాయింట్ సెక్రటరీ ఎన్ సంజీవరావు, జిల్లా కోఆర్డినేటర్ బాలాజీ నాయక్, ప్రిన్సిపల్ పద్మజలు ఈ క్రీడలను శ్రీకాకుళంలో ఎచ్చెర్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ జోనల్ స్థాయిలో క్రీడల్లో ఉత్తరాంధ్రలో ఉన్న 5 జిల్లాల బాలికల పాఠశాలలో విద్యార్థినిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల జాయింట్ సెక్రటరీ ఎన్ సంజీవరావు మాట్లాడుతూ, బాలికలకు చదువులతో పాటు ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ పోటీ పరీక్షలకు పాల్గొని ప్రతిభ కనబరిచే విధంగా పిల్లలను ప్రోత్సహించడం జరుగుతుంది అని అన్నారు.
ఈరోజు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో జరుగుతున్నటువంటి జోనల్ మీట్ ప్రతి జోన్లో కూడా ఒకటి అబ్బాయిలకి ఒకటి అమ్మాయిలకి ఉండేటువంటి క్రమంలో జోన్ 1కి సంబంధించి ఎచ్చెర్లలో ఆడపిల్లలందరికీ కూడా ఇక్కడ జోనల్ మీట్గా ఏర్పాటు చేయడం జరిగింది. 21 ఆడపిల్లల స్కూల్స్ నుంచి 760 కంటే ఎక్కువ మంది దాదాపుగా ఈరోజు గేమ్స్ మీట్లో పాల్గొంటున్నారు. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలో మొత్తం 190 పాఠశాలలు ఉంటుండగా దానిలో చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా చదువుతో పాటు ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర పోటీ పరీక్షల్లో కూడా అన్నింటిలో నాణ్యతగా పనిచేస్తూ అభివృద్ధి సాధించాలనేటువంటి దిశగా ఉత్తమ విద్యను అందించేటువంటి క్రమంలో ఈ వ్యాయామ క్రీడలు కూడా ఉపయోగపడతాయి అనేటువంటి ఒక మంచి ఉద్దేశం. దానికి ప్రభుత్వం సహకరించి ఈరోజు ఈ పిల్లలందరినీ ఒక దగ్గర సమకూర్చి గేమ్స్ పెట్టడానికి దోహదం చేసినందుకు ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దీనికి మరి ఆయా స్కూల్స్ నుంచి ప్రిన్సిపాల్స్ వచ్చారు, ఇక్కడ జిల్లా కోఆర్డినేటర్ గారు ఉన్నారు, అలానే దీనికి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పీడీపీటీలు ఉన్నారు. పిల్లలందరి యొక్క మరి బాగోగులు చూస్తూ చక్కటి వాతావరణంలో ఈ గేమ్స్ని జరిపించేసి మరి వారి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం కూడా సన్నాహాలు చేస్తున్నటువంటి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల తరఫున నేను ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్ నుంచి జాయింట్ సెక్రటరీగా ఈ కార్యక్రమానికి చేయడం జరిగింది. పిల్లల విన్యాసాలు కానీ, వాళ్ళ యొక్క ఆటపాటలు కానీ, వాళ్ళ యొక్క ప్రావీణ్యత కానీ.